హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట. లాస్ట్ వీక్లో సాటర్డే వ్లాగ్. ఇంకా ఎర్లీ మార్నింగ్ 6:30 ఆ టైంకి అయితే నేను లేచాను అనమాట. ఇంకా కిచెన్లో అయితే వంట చేసుకుంటా ఉన్నాను. అరుస్తూ ఉన్నాడు అనమాట బెర్రీ అయితే. ఇంకా వాడి కోసం అయితే రోజు మార్నింగ్ మార్నింగే టీవీ పెట్టించేస్తామన్నమాట. చూస్తూ ఉంటాడు, అప్పుడు డిస్టర్బ్ చేయకుండా ఉంటాడు నా పనిలో అనేసి మార్నింగే టీవీ పెట్టించేస్తాను వాడికైతే నేను. ఈ మధ్య ఐటమ్ సాంగ్స్, రొమాంటిక్ సాంగ్స్ అన్నీ చూస్తూ ఉంటాడు అనమాట. ఏమర్థమవుతుందో వాడికి, నవ్వొస్తుంది నాకు. నడుస్తున్నాడు అనమాట. అంటే ఇంతకుముందు కొంచెం బ్యాలెన్స్ పట్టుకొని నడుస్తూ ఉండేవాడు, ఇప్పుడైతే వాడే నడిచేస్తున్నాడు. ఇంకా అసలు ఒక దగ్గర ఉన్నాడనమాట, తిరుగుతూ ఉంటాడు నా దగ్గరికి, ఇంట్లోకి. ఇంకా వాడికైతే టీవీ పెట్టించేసి నేనైతే కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా పుదీనా చట్నీ అది చేద్దామనేసి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చాలా ఒక 1 వీక్ అలా అయిందనమాట పుదీనా తెచ్చి. అది అట్లే అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాన్ని కనీసం ఓపెన్ కూడా చేయలేదనమాట. మళ్ళీ ఇప్పుడు చూసాను అనమాట. చూసారా, మొత్తం కుళ్ళిపోయింది, హాఫ్ పోయిందనమాట, హాఫ్ మిగిలింది. నాకైతే పుదీనా అస్సలు ఇష్టం ఉండదు అనమాట, దాని స్మెల్లే ఇష్టం ఉండదు. కానీ మా ఆయనకి చాలా ఇష్టము, ఇంకా ఆయన తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా చేస్తూ ఉన్నా నేనైతే శనక్కాయ పప్పులు వేయించుకొని కొన్ని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేయించుకునేసి బాగా తర్వాత అయితే పుదీనా వేసేసి కొద్దిగా చింతపండు, ఉప్పు, పసుపు వేసేసి బాగా వేయించేసి తర్వాత మిక్సీ పట్టేయాలన్నమాట. అంతే, చాలా బాగుంటుంది టేస్ట్. ఇడ్లీ దోశలే కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కర్రీ దీన్ని వేయించేటప్పుడు నేను ఫోన్ వీడియో తీస్తున్నాను కదా, ఫోన్ మీద వీడియో మీద ధ్యాస పెట్టి పాలన్నీ పొంగిపోయాయి అనమాట. ఇలా ఉంటుంది వంట చేసేటప్పుడు వీడియో తీయాలంటే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుందన్నమాట. చాలా నాకు షివరింగ్గా ఉంటుంది వీడియో తీయాలంటే. ఒక 5 మినిట్స్ అయ్యే వంట ఒక 10 మినిట్స్ అవుతుందన్నమాట వీడియో తీస్తూ చేయడం వల్ల. చాలా కష్టం అనిపిస్తుంది, అందుకే ఎక్కువ వీడియోస్ తీయట్లే నేను. ఇంకా మార్నింగ్ మార్నింగే టిఫిన్లోకి అయితే దోశ వేయించేసాను. ఇంకా క్యారీ కూడా పుదీనా చట్నీ, అన్నం దీంట్లోకి కూడా సరిపోతుంది అనేసి ఒకేసారి నేను చట్నీనే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట దోశలోకి, ఇడ్లీలోకి పుదీనా చట్నీ. ఇంకా రైస్లోకి అంత ఇష్టంగా తినను నేను. మోస్ట్లీ మా ఇంట్లో లంచ్కైనా, టిఫిన్కైనా, డిన్నర్కైనా ఏదైనా కానివ్వండి, నేనేం చేసినా తింటారనమాట మా ఇంట్లో వాళ్ళు. బాగుందా బాగాలేదా అనే విషయం పక్కన పెడితే తింటారు దాన్ని. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా కానీ ఇది చేయలేదు అని మాత్రం అడగరనమాట. నేనేం చేసినా తింటారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ బాగాలేదు అని అంటే కూడా అట్లా చెప్పేస్తారనమాట మొహాన్ని, బాగాలేదు అని. బాగుంది అంటే చాలా రేర్ అనమాట బాగుంది అని చెప్పడము. బాగాలేదు అంటే వెంటనే చెప్పేస్తారు. అది నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తాను రోజు కూడాను.
మనీ ప్లాంట్లో అక్కడక్కడ ఆకులు ఎండిపోయాయి అనమాట. సో ఇంకా అదైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. బూజులన్నీ దులిపాను అనమాట. మంత్లీ ఒకసారి అయితే ఇలా క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుంటూ ఉంటాను నేనైతే. ఆ రోజు అయితే ఇంకా ఏ పని అవ్వదు, ఓన్లీ ఇది మాత్రమే అనమాట. ఇక్కడైతే శంకుపూల చెట్టు విత్తనాలు అయితే వేసాను. అవి 2 మొలకలు వచ్చాయి. అవి బతుకుతాయో పోతాయో కూడా తెలియదు. వచ్చాయి అనమాట మొత్తానికి. అవి ఆ మొక్కలే అని తెలుసుకోవడానికి కూడా నాకు టైం పట్టింది, వేరే వాళ్ళు చెప్తే కానీ తెలియలేదనమాట. ఇంకా మొత్తం బూజులన్నీ దులిపేశాను అనమాట. ఇంకా చాలా బట్టలు కూడా ఉన్నాయి, దుప్పట్లు అవన్నీ కూడా వేద్దామనేసి అయితే వేస్తూ ఉన్నాను. బెర్రీ అయితే చూసారా ఆడుకుంటా ఉన్నాడు మంచం పైన కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు అనమాట. టీవీ పెట్టిస్తే చూస్తాడనమాట. కాసేపు డిస్టర్బ్ చేయకుండా ఉంటాడు. నాకేమైనా పని ఉంటే కనుక. ఇంకా ఇంకా ఎక్కువ లేట్ అయిందంటే ఇంకా తర్వాత ఉండడనమాట. ఎక్కువ దుమ్ము గలీజ్ అయితే ఏమి ఉండదు కానీ ఉంటుందన్నమాట. మరీ ఎక్కువ ఏమి ఉండదు మా ఇంట్లో. మరీ అంత గలీజ్గా నేనేం పెట్టననమాట. పిల్లలు ఉన్నారు కదా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా వన్ రూమ్ అయితే చేయలేదు, చేయాలి దాన్ని కూడా ఎప్పుడో ఒకసారి. చాలా ఓపిక కావాలి క్లీన్ చేయాలన్నా కూడా. క్లీనింగ్ ప్రాసెస్ పెట్టాను అంటే ఎలా అయినా ఈవినింగ్ అయిపోతుందన్నమాట నాకు. అలానే ఆ రోజు అయితే 4 అలా అయిపోయిందనమాట. సో మిగతా పనులన్నీ అలానే బ్యాలెన్స్ అయిపోతాయి, ఈవెన్ వీడియోస్ కూడా కావచ్చు. కానీ ఇంకా తప్పదు కదా, మంత్లీ ఒకసారి క్లీనింగ్ కాబట్టి చేసుకుంటూ ఉంటానన్నమాట. బెర్రీ అయితే నిద్రపోతూ ఉన్నాడు, ఇంకా పైన ఇచ్చేసాను అనమాట వాడిని అయితే. చేసేటప్పుడు ఎంత కష్టంగా ఉంటుందో, ఒకసారి మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుందంటే అసలు నాకైతే ఇంకా నేను మాటల్లో చెప్పలేను. అసలు ఇంట్లోకి అడుగు పెడతానే అదొక చెప్పలేను అనమాట, అదొక ఫీలింగ్ అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నీట్గా ఉంది ఇల్లంతా అంటే. ఎవరైనా అంతే కదా, మొత్తం చేసిన కష్టం అంతా మర్చిపోతారనమాట. ఎక్కడైనా మొత్తం వీడియో తీయాలి అంటే ట్రైప్యాడ్ లేకుండా చాలా అసలు చాలా కష్టంగా ఉందన్నమాట. కొన్ని దగ్గరలో మాత్రమే సెట్ అవుతుంది ఫోన్ పెట్టేకి, ఇంకా అందుకే ఇంకా మిగతా దగ్గర నేను వీడియోస్ తీయలేకపోతున్నాను. ట్రైప్యాడ్ అయితే కొనుక్కోవాలని ప్రెజర్ అనమాట ఇంట్లో ఫుల్గా. నెక్స్ట్ మంత్ అయితే కొనిస్తా అన్నాడు మా ఆయన, ఇంకా దానికోసం వెయిటింగ్ అనమాట. సో మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి, ఒకసారి క్లీన్ చేశాక వీడియో అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే అసలు ఫుల్ హ్యాపీ అనమాట. కొన్ని కొన్ని మొత్తం పనికిరానివి అవన్నీ పడేసాను అనమాట. పనికొచ్చేవి మాత్రమే పెట్టాను, ఎందుకు అన్నీ అడ్డంగా ఉంటే నాకు ఇష్టం ఉండదు. ఇంకా అన్నీ పడేసి మొత్తం పనికొచ్చేవి మాత్రమే క్లీన్ చేసి పెట్టాను. ఈవినింగ్ అనమాట. బెర్రీ చూడండి నిద్రపోయి లేచాడు, తూగుతా ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు అసలు ఉండట్లేదు, పైకి వెళ్తా ఉన్నాడు అనమాట. వాడే వెళ్ళిపోతాడు స్టెప్స్ ఎక్కి, దిగేది కూడా నేర్చుకునేసాడు అనమాట. దిగేసి వచ్చేస్తాడు కూడా, కానీ ఎక్కడ పడతాడు అని భయం. టైం వచ్చేసి 4:35 అలా అవుతుంది. అయినా కూడా ఎండ చూడండి ఎంతగా ఉందో అసలు. 5:30 వరకు కూడా ఎండ అలానే ఉంటుందన్నమాట. 6కి అయితే అప్పుడు వెళ్ళిపోతుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.